sullurpeta నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ MLA అభ్యర్థిగా పోటీ చేస్తున్న డాక్టర్ నెలవల విజయశ్రీ నామినేషన్ వేశారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీల ఆధ్వర్యంలో విజయశ్రీ నామినేషన్ వేయడం జరిగింది. ముందుగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద నుండి ఉమ్మడి పార్టీల నేతలు, కార్యకర్తలతో కలిసి పట్టణ పురవీధుల్లో సందడి చేసుకుంటూ, నేతలు డాన్సులు వేసుకుంటూ ఎన్నికల కార్యాలయం వద్దకు చేరుకుని విజయశ్రీ తన నామినేషన్ను వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు నెలవల సుబ్రహ్మణ్యం, పరసారత్నం, ప్రముఖ టీడీపీ నేత కొండేపాటి గంగాప్రసాద్, తిరుపతి పార్లమెంట్ టీడీపీ ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి, పట్టణ టీడీపీ అధ్యక్షులు ఆకుతోట రమేష్, బీసీసీఎల్ నేతలు చిట్టేటి పెరుమాళ్, బుద్ధి విజయలక్ష్మి, తిరుమూరు సుధాకర్ రెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, బీజేపీ నేత ఆరణి విజయభాస్కర్ రెడ్డి, అలాగే టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నేతలు, కార్యకర్తలు కూడా పాల్గొనడం జరిగింది.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థినిగా పోటీ చేస్తున్న డాక్టర్ శ్రీ నెలవల విజయశ్రీ గారికి సైకిల్ గుర్తుపై మీ పవిత్రమైన ఓటు ముద్రను వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మరియు ఎన్డీఏ కూటమి అయిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరిచిన తిరుపతి పార్లమెంటు నియోజకపై మీ పవిత్రమైన ఓటు ముద్ర వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించ ప్రార్థన. జై తెలుగుదేశం, జై బీజేపీ, జై.
అభ్యర్థి డాక్టర్ నెలవల విజయశ్రీ గారు వారు ఈరోజు నామినేషన్ వేస్తున్నారు. ఆ కార్యక్రమంలో.
అందరికీ నమస్కారం. ముందుగా sullurpeta నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ప్రధాని మోడీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, నియోజకవర్గ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా నాన్నగారు నెలవల సుబ్రహ్మణ్యం గారు కానీ, అలాగే మామగారు పరసారత్నం గారు కానీ, స్థానిక నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ పాత నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ బడుగు బలహీన వర్గాల కోసమే చాలా పాటుపడ్డారు. వాళ్ళందరి ఆధ్వర్యంలో నడుస్తూ, వాళ్ళందరి అడుగుజాడల్లో నడుస్తూ, వాళ్ళందరి ఆశీస్సులతో, మీ అందరి అభిమానంతో ఖచ్చితంగా sullurpeta నియోజకవర్గానికి అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తాము. అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలన్నీ అందరికీ అందేలా sullurpeta నియోజకవర్గాన్ని అటు అభివృద్ధికి ఇటు సంక్షేమానికి రెండు వైపులా సమానంగా నడిపిస్తానని మీ అందరి ముందు ప్రమాణం చేస్తున్నాను.